మంగాపురం కాలనీలోనే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జనశిక్షణ సంస్థ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా చేస్తున్న ఫస్ట్ ప్రోగ్రామ్, ఆ సంవత్సరానికే చేస్తున్న మొట్టమొదటి ప్రోగ్రామ్ మనం మసీదులో చేస్తున్నాం అంటే నిజంగా అలాగే నమస్కారం పెట్టాలి. ఎందుకంటే ఈ సంవత్సరంలో మేము చేయాల్సినవి సుమారుగా నూట యాభై ప్రోగ్రాంలు. నూట యాభై ప్రోగ్రాంల ద్వారా సుమారుగా ఎంతమందికి మూడు వేల మందికి బెనిఫిట్ పడుతుంది. ఈ మూడు వేల మందికి బెనిఫిట్ బెనిఫిట్ ఇవ్వాలి వొకేషనల్గా రకరకాల ట్రైనింగ్స్ ఆర్గనైజ్ చేసి. ఈ నూట యాభై ప్రోగ్రాంలో ఫస్ట్ ప్రోగ్రామ్ మనం మసీదులో పెడుతున్నాం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు. అంటే ఫస్ట్ ఒకటి నుంచి ఇరవైలో మీరు అందరూ ఉంటారు, ఒకటి నుంచి నలభైలో. సో ఇంత మంచి పవిత్రమైన ప్లేస్లో మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం అంటే నిజంగా అదృష్టంగా భావించాలి. రజా గారికి thanks చెప్తున్నాను. అట్ the same time మనం ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలంటే నలభై మంది కాబట్టి ఇక్కడ నాలుగు గ్రూపులు ఫామ్ చేస్తున్నాం. First group A, B, C, D. So A గ్రూప్కి నీ పేరేంటమ్మా?
నూర్జహాన్ సార్.
నూర్ జహాన్ ఉంటారు. డి గ్రూప్లో ఎవరుంటారమ్మా? మీ గ్రూప్లో ఎవరుంటారు? మీ గ్రూప్లో ఎవరుంటారు? Okay, thank you, very good. నీ పేరేంటమ్మా?
Jamila Begum.
Jameela Begum. Okay, నీ పేరేంటమ్మా? నూర్జహాన్.
నూర్జహాన్.
నూర్జహాన్, జమీలా బేగం. ఈ గ్రూప్లో ఎవరుంటారు? ఉంటావమ్మా? ఏం పేరు? మహబూబ్ నిషా. సో సి గ్రూప్కి మహబూబ్ నిషా. డి గ్రూపు ఏ నువ్వు ఉండమ్మా, నీ పేరు చెప్పు, ఉండవా? ఏం పేరు? జమీలా. జమీలా, ఓకే, జమీలా గారు ఉంటారు. మొత్తం నలుగురికి నాలుగు గ్రూపులు, ఒక్కొక్కరు పదిహేను మంది రెగ్యులర్గా క్లాస్కి అటెండ్ అయ్యేటప్పుడు మీరు జస్ట్ ఫోన్ చేయడమే. రాకపోతే ఫోన్ చేయాలి, వచ్చేస్తే కూడా ఒకరు రాలేదనుకోండి ఒక పావు గంట ముందు ఏమో ఇంకా రాలేదు ఈ పది మందిలో అని ఫోన్ చేస్తే మీరు ఆటోమేటిక్గా వస్తారు. ఒకవేళ రాని పక్షంలో ఏం చేయాలి? ఆల్టర్నేటివ్ చెప్పాను, ఒకసారి ఒక నెలకి ఒకటి రెండు రోజులు రాలేకపోతే వచ్చి మనకి బయోమెట్రిక్ వేసి వెళ్ళాలి, అట్లీస్ట్ అటెండెన్స్ వేసుకొని వెళ్ళాలి. మళ్ళీ క్లోజ్ చేసేటప్పుడు వచ్చి అటెండెన్స్ వేసుకోవాలి. అట్లీస్ట్ అదన్నా ఫాలో అవ్వమని చెప్పి మీ పది మంది మోటివేట్ చేస్తే ఈ సంవత్సరం గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం జవాబుదారీగా ఉన్న నూట యాభై ప్రోగ్రాంలో ఫస్ట్ రెండు ప్రోగ్రామ్స్ ఇవే కాబట్టి అట్లీస్ట్ ఈ రెండు ప్రోగ్రామ్స్ అన్నా మంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తామని గవర్నమెంట్ చెప్పవచ్చు. అర్థమవుతుందా? కాబట్టి మీరందరూ కూడా బాగా నేర్చుకోండి. నాకు నాలుగు గంటలకు మళ్ళీ గవర్నమెంట్ అఫీషియల్స్తో మీటింగ్ ఉంది, వెబ్ వెబ్ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ అటెండ్ అవ్వాలి, టైం అయిపోతుంది. ఈ రోజుకి ఈ నాలుగు పదులు వచ్చారు. నలుగురికి ఏం చేస్తారంటే ఏ గ్రూప్ కా లీడర్ ఆ గ్రూప్ లీడరే ఏం చేస్తారంటే నా నెంబర్ తీసుకోండి, నా నెంబరు వాట్సాప్ మీ నెంబర్ నేను ఇప్పుడు తీసుకుంటాను. నలుగురు గ్రూప్ లీడర్స్ది తీసుకొని నేను ఒక గ్రూప్ ఫామ్ చేస్తాను. ఆ గ్రూపులోనే ఏ గ్రూపు ఆ గ్రూపు లీడర్స్ ఇప్పుడు మీరు పేరు రాసుకోండి, మీ పది మంది పేర్లు ఒక బుక్లో రాసుకోండి. మీరు నేను రాస్తాను, మీరు రాసిచ్చిన తర్వాత నేను బుక్లో రాస్తాను. ఈ బుక్లో రాసేయండి.
మీ పేరు నూర్జహాన్ అని పెట్టి అనుకోండి, గ్రూప్ ఏ అని నూర్జహాన్ పెట్టి ఇక్కడ వన్ పది పేర్లు రాయండి. ఆ పక్కనే గ్రూప్ బి అని పెట్టి తన పేరు, తన స్టూడెంట్ పేరు. నెక్స్ట్ పేజ్లో గ్రూప్ సి, గ్రూప్ బి. అవి నాకు వాట్సాప్లో పంపించండి. రజాక్ గారు చెప్తే వాట్సాప్లో పంపిస్తారు. ఇవన్నీ కూడా నేను గ్రూపులు పెడతాను. గ్రూప్ ఫామ్ చేసి వాట్సాప్ గ్రూప్ చేసి మీకు ఇస్తాను. మీరు ప్రతిరోజు రెండు గంటలు అంటే కరెక్ట్గా పది నిమిషాల ముందు వచ్చి ఇక్కడ ఉండాలి. ఆ పది నిమిషాల ముందు కానీ గ్రూప్ ఏలో ఎవరో ఒకరు ఒకరిద్దరు రాకపోతే వాళ్ళకి మీరు ఫోన్ చేయండి. ఆ నెంబర్లు కూడా మీ దగ్గర ఇక్కడ అందుబాటులో ఉంటాయి, ఇందులోనే ఉంటాయి. వెంటనే ఫోన్ చేసి ఏం మా క్లాస్కి రాలేదని చెప్తే మనం ఒక అలా ఫాలోఅప్ చేస్తే ఒక వన్ వీక్ ఫాలోఅప్ చేస్తే తర్వాత క్లాసులకు వస్తారు. అర్థమవుతుందమ్మా? కాబట్టి రేపు మళ్ళీ మనం కరెక్ట్గా రెండు గంటలకా మూడుకి అనుకున్నామా? మూడైతే మరి సాయంత్రం ఐదు అయిపోతుంది. రెండు నుంచి నాలుగు పెట్టుకోండి. సో రెండు గంటలకు మనం మళ్ళీ మీట్ అవుతున్నాము.
టూ టు ఫోర్ పెట్టు.
నేను రెండున్నర కల్లా ఉంటాను. సరే, రెండు గంటల కల్లా రండి, రెండున్నర కల్లా రండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా పది మంది గ్రూప్ చొప్పున ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఏలో పది మంది కన్నా ఎక్కువ ఉన్నారనుకోండి, పదకొండు వచ్చారని పదకొండు ఎక్కడ తక్కువ ఉన్నారో అందులోకి వెళ్ళిపోవాలి. ఇక్కడ పది మంది ఉండాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఇంకా ఈ గ్రూప్లో ఇద్దరు పడతారు. అర్థమైందా? అలాగే పది మంది చేసుకోండి.
పది మంది.
ఒకవేళ అంతకన్నా పది మంది చొప్పున నాలుగు గ్రూపులు కన్నా ఎక్కువ వచ్చారనుకో, అప్పుడు ఇంకొక ఇరవై మంది వచ్చే వరకు వాళ్ళు వెయిట్ చేయమని చెప్పండి. అంతవరకు తీసుకోవద్దు, ఏ గ్రూప్లో కూడా తీసుకోవద్దు. మళ్ళీ C D E E F గ్రూప్లో ఫామ్ అవ్వాలంటే ఈలో పది ఉండాలి, ఎఫ్లో పది ఉండాలి.
ఎఫ్లో పది ఉంది.
అంతేగాని ఇంకొక ఐదుగురు వచ్చారనేసి ఏ ఏదో గ్రూప్లో తీసుకోవడానికి పనిచేయదు. అర్థమవుతుందమ్మా? ఏమ్మా నేను చెప్పింది అర్థమైందా? ఏ గ్రూపులో పది, బి గ్రూపులో పది, ఇక్కడ బుక్లో రాసేయండి. ఆ పక్కనే వాళ్ళ పే ఫోన్ నెంబర్ రాయండి. అది నాకు వాట్సాప్లో పెడితే నేను గ్రూప్ ఫామ్ చేసి మీ అందరికీ గ్రూప్ లీడర్లుగా పెట్టి పంపిస్తాను. ఈ ప్రోగ్రాం మాత్రం ఎక్సలెంట్గా జరగాలి. మీ అందరికీ కూడా లోన్స్ వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. బ్యాంక్ పర్సన్ తీసుకొస్తాను, నేనే పెట్టి ఇక్కడ పెట్టి మీకు లోన్స్ ఇప్పించి ఏర్పాటు చేస్తాను. ఎవరెవరైతే టైలరింగ్ షాప్స్ నెక్స్ట్ ఏవి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా దాని బాధ్యతగా నేను వహిస్తూ మీ అందరికీ మంచి చేయాలనుకుంటున్నాను. కాబట్టి అల్లా దయ వల్ల మన ఈ ప్రోగ్రాము మంచి సక్సెస్ అవుతుందని ఈ సంవత్సరం ప్రోగ్రాంలో గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి మనం వాళ్ళని సన్మానించుకుని ఏర్పాటు చేద్దాం. ఓకే, ట్రైనింగ్ అయిన తర్వాత మనం టైలరింగ్లో నేర్చుకున్నవన్నీ కలిపి చుట్టూ తాడు కట్టి ఇటువైపు అటువైపు తాడు కట్టి భారీ ఎత్తున ఒక రెండు మూడు వందల డ్రెస్సులతోని ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తాం. నేనే ముందే చెప్తున్నాను, నెక్స్ట్ ఇంకో టూ త్రీ మంత్స్ తర్వాత జరగబోయేది నాకు బ్రెయిన్లో అలా కళ్ళకు కనిపిస్తుంటుంది. ఎందుకంటే మాకున్న ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లోని ఎప్పుడైతే ఇంత డిసిప్లైన్డ్గా ఇంత పక్కాగా స్టూడెంట్స్ వచ్చారో మా రిజల్ట్ కూడా అలాగే కనిపిస్తుంది ఎక్స్పీరియన్స్లో, మాకున్న అనుభవంలో. ఓకే, కానీ అందరికీ కూడా ప్రతి పది గ్రూప్ గ్రూప్ లీడర్ ఖచ్చితంగా చెప్పండి, ఇంకా వస్తూనే ఉన్నారు, అది పద్ధతి కాదు. రెండు అంటే టెన్ మినిట్స్ బిఫోరే ఉండాలి. మనం ఫైవ్ అనుకుంటే టెన్ మినిట్స్ బిఫోరే క్లోజ్ చేయాలి. అర్థమైందా? ఓకే, thank you. Razak గారు మాట్లాడతారు, ఒక నిమిషం.
అమ్మా, మనకి పట్టుదలగా మనం మనకు అవకాశం వచ్చిన దాన్ని మనం వినియోగించుకోవాలి. ఎందుకంటే పనులు ఉంటాయి, అందరికీ ఉంటాయి, కాదని కాదు. కానీ మనం ఏంటంటే ఏదైనా సాధించాలని ఒక పట్టుదల ఉంటే, మనం ఎక్కడైతే పట్టుదల ఉంది, యద్భావం తద్భవతి అన్నారు. అంటే మన భావం గట్టిగా ఉంటే ఏది అడ్డంకులు ఉండదు, అన్నీ కూడా సాధించుకోగలం. కాబట్టి ఏంటంటే మనం నిజంగా మెయిన్ పట్టుదల, పట్టుదలతోటి మనం ఎలా అయినా సరే ఒక ఆర్ట్, ఒక కళని లేకపోతే ఒక వృత్తి విద్య నేర్చుకుంటాను నేను, నేను సమాజంలో నాకు గౌరవం ఉంటుంది అని చెప్పేసి ఒక పట్టుదలతో ఉండాలి. ఎందుకంటే మనం వారిని రిక్వెస్ట్ చేస్తే మన మీద గౌరవం కొద్ది వచ్చారు. ఇదే ఫస్ట్ ఈ ఇయర్కి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అంటున్నారు, అలా గృహంలో స్టార్ట్ చేశాం కాబట్టి మనం కూడా పట్టుదలతోటి మనం నేర్చుకోవడానికి రావాలి. ఎందుకంటే వచ్చిన వాళ్ళని, ఆ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన వాళ్ళని వాళ్ళు నిరుత్సాహపరచకుండా బాధ్యత ఏంటంటే ఇప్పుడు అనుకున్నట్టుగా పుస్తకంలో ఉన్నాయి. ఏ గ్రూ ఎన్ని ఎన్ని గ్రూపులు అండి? సి వరకైనా లేకపోతే డి
డి.
లేదు, రెండు గ్రూపులే.
వరకైనా ఈ కూడా పెడతారు.
కాకపోతే ఏంటంటే ఇరవై మందిని ఒకరు చూడడం కష్టం కాబట్టి ఆ పది పది చొప్పున విడదీస్తాం. మనం చేసేది రెండు గ్రూపులే. ఇరవై మంది ఒక గ్రూప్, ఇరవై మంది ఒక గ్రూప్, రెండు బ్యాచెస్.
ఇరవై మళ్ళీ బ్యాచ్
కానీ లేడీస్ కన్వీనియన్స్ కోసం నాలుగు గ్రూపుల కింద పెట్టాం.
అలా అంటే మొత్తం మనకి ఇరవై మంది ఒక బ్యాచ్, ఇరవై మంది బ్యాచ్ ఉంటారు. కానీ అంటే అది ఏబి ఒక గ్రూపు, సిడి ఒక గ్రూపు.
సిడి సిడి ఒక గ్రూప్.
దానికి మరి ఎవరో ఒకరు బాధ్యత తీసుకొని ఇక్కడ పేర్లు రాసేసుకోండి. సార్ ఇప్పుడు ఎలాగా గవర్నమెంట్ మీటింగ్ ఉంది వెళ్ళిపోతారు కాబట్టి ఈ లోపు మన పేర్లు రాసేసుకొని మనం టీమ్ లీడర్ వన్ ఎవరైతే బాధ్యత తీసుకుంటారో వన్లో వేసేయండి వాళ్ళ పేరు, మిగతా వాళ్ళందరూ కూడా లైన్గా రాసేసి మరి దయచేసి మనకి వాళ్ళ పేర్లు అంటే అందరూ వచ్చేటట్టు వాళ్ళు మనం మోటివేట్ చేయాలి. ఎందుకంటే జీతానికి ఇంపార్టెంట్ తెలీదు. ఇప్పుడు ఇందాక మొన్నే చెప్పారు, మనం ఒకరు మానేస్తే టీచర్ గారికి ఇచ్చిన జీతం కట్ అయిపోతుంది. ఇప్పుడు ఆయనకు పది, ఆవిడకు పదివేలు ఇచ్చారనుకోండి, మీరు ఒకరు మానేస్తే ఆ వంద రూపాయలు ఆవిడ కట్ అయిపోతుంది, వేస్ట్ కదా.
పేరు రాసేసి కింద సెల్ నెంబర్
అలా కాకుండా మనం ఎవరికి నష్టం అవ్వకూడదు, మనం నేర్చుకోవాలి. పనులు ఉంటాయి కాదని కాదు, కానీ ఏంటంటే ఎక్కడైతే పట్టుదల ఉందో అవన్నీ కూడా ముందుగా చేసుకోవడం, వెనకాల తర్వాత చేసుకోవడం అనేది ఒక ప్లాన్ చేసుకుంటారు మీరు.
అది ఇక్కడ రాసాను, కరెక్ట్, ఇక్కడ రాసాను.
టెన్ మెంబర్స్ మాత్రమే.
రాసాను
సెల్ నెంబర్లు కూడా రాసేసేయండి అమ్మా.
రాసి మీ నెంబర్ రాయండి, మొబైల్ నెంబర్.
ప్రతి వాళ్ళది కూడా కింద సెల్ నెంబర్ రాసేయండి.
మిగతా వాళ్ళ మొబైల్ నెంబర్ అక్కర్లేదు, మీ మొబైల్ నెంబర్ మిగతా వాళ్ళకి మొబైల్ నెంబర్ అక్కర్లేదు.
అలా
ఫస్ట్ నెంబర్ వన్ అని పెట్టి ఎవరైతే గ్రూప్ లీడర్ ఉన్నారో ఆ గ్రూప్ లీడర్ పేరు రాసి కిందన వాళ్ళ పేరు రాయండి, వాళ్ళ నెంబర్ రాయండి. మిగతా వాళ్ళకి ఫోన్ నెంబర్ అక్కర్లేదు, ఓన్లీ పేరు.
మరి వీ- వీళ్ళకి తెలియాలి కదండి, మీటింగ్ వచ్చేవాళ్ళు అందరూ రాసేస్తే
ఏ పేర్లు వద్దమ్మా అమ్మ, ముందు second group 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 leader second group leader ఇచ్చేయండి.
వాళ్ళ పేరు.
లేదు పేరు.
సెకండ్ గ్రూప్
పేరు రాసి సెల్ నెంబర్ రాయండి. అమ్మ పేరు రాసి మీ పేరు చెప్పమ్మా రాస్తారు. నువ్వు నిలబడమ్మా, నేను నిలబడి నిలబడి అలా అటెండ్ చేసి అందరి ఫేసులు తీయమ్మ, ఎలా వచ్చాయి చూద్దాం.
అలా అలా వెళ్ళి ఒక్కొక్కరిని కవర్ చేయండి. నెక్స్ట్ ప్రోగ్రామ్ ఎప్పుడో వీడియో మీరే తీయాలి. అలా వెళ్ళిపో పక్కన, అలా వెళ్ళిపో.
ఇది ఈ లీడర్షిప్ చేసేవాళ్ళది ఏదో పెద్ద పోస్ట్ ఏం కాదు, వాళ్ళకి అదనంగా బాధ్యత. మరి ఏంటంటే మనకు మనకు సామెత ఉంది, పొరుగింటమ్మ పూనకం రుచి అని. మరి మన అమ్మాయి కదా, ఆ అమ్మాయి పెద్ద లీడర్ అయిపోయిందిలే అది ఇది అలాంటి కామెంట్లు వద్దు. ఎందుకంటే మీకోసమే కదా వాళ్ళు పనిచేస్తున్నారు. మరి మనం ఏంటంటే మనకి ఇక్కడ మాస్టర్ ఇక్కడ వాళ్ళ టీచర్ని పెట్టమన్నారు. పెట్టమంటే నేను అన్నాను, ఆవిడ ఎంత పని వచ్చినా సరే మన వాళ్ళు ఆహా మన అమ్మాయే కదా అని చెప్పి లోకు అయిపోతారండి, అలా వద్దు పైనుంచి రప్పించండి అన్నాను. అంటే మనం ఏంటంటే మనం పని నేర్చుకోవాలి, ఒక టెక్నికల్ వర్క్ నేర్చుకోవాలని పట్టుదల ఉండాలి. కానీ మనం ఏంటంటే ఆ అమ్మాయి మన అమ్మాయి మనకు చెప్పేదేంటి ఇలాంటి ఆలోచన వద్దు. ఎందుకంటే మనం ఒకవేళ ఏ కారణం మర్చిపోయినా ఇక్కడ గౌరవం కోసం అని చెప్పి వీళ్ళ దగ్గర మాట పడొద్దని వాళ్ళకి బాధ్యత ఇచ్చాము. వాళ్ళందరినీ మనం గౌరవించాలి. అదనపు బాధ్యత తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి మనం గౌరవించాల్సిన బాధ్యత ఉంది. మన అమ్మాయి అవునండి, ఎవరేమనండి, కానీ వాళ్ళందరినీ మనం గౌరవించవలసిన బాధ్యత ఉంది. మన పని నేర్చుకోవాలి. మూడు నెలలు చేతిలో పని రావాలి. శ్రీనివాస్ శ్రీనివాసరావు గారు మనకి ఏం చెప్పారు, లోన్స్ ఇస్తాము, మీకు కావాల్సిన షాప్స్ అరేంజ్ చేస్తాము, ఏటేటి కావాలో అన్నీ అరేంజ్ చేస్తాము. అంత సౌకర్యం పని నేర్పిస్తూ మీకు జీవనోపాధి ఇస్తూ మీకు మార్గాన్ని మరి ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వినియోగించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అస్సలాము.
అమ్మా అయిపోయింది.